Welcome to Honey Mummy kitchen. ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఇది రాగండి చేప అంటండి. రెండు కేజీలు తీసుకొచ్చారు, రెండు చేపలు వచ్చినాయి. దీనిలో ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి వాటర్ పోసానండి. క్లీన్ చేశాక చూపిస్తాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒక టమాటా తీసుకున్నాను. ఇవి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. అవి క్లీన్ చేశాక వండేటప్పుడు చూపిస్తానండి. చూసారండి, చేపలు శుభ్రంగా కడిగాను, తెల్లగా వచ్చేసినాయి. కలిపి పెడుతున్నాను చూడండి. వంద గ్రాముల ఆయిల్ పోస్తున్నానండి. ఇది యాభై గ్రాములు. కొంచెం చేపల కూరకి కొంచెం ఉప్పు పడుతుంది కండి, రెండు స్పూన్లు వేసాను. పసుపు ఇట్లా కలిపి ఇట్లా కలిపి పెడితే ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా వంటలు చేయటం రానోళ్ళైనా చేసుకోవచ్చు. చేపల కూర అసలు ఈజీగా చేసేయచ్చు. కారం ఒక రెండు స్పూన్లు. ఇది వెల్లుల్లిపాయ కారం అండి. అన్ని కూరల్లోకి నేను వెల్లుల్లిపాయ కారమే వాడుతున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు చిలికలు చేసుకున్నాను. అమ్మా ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దాం. ఇందాక చూపించా కదండి, ఒక టమాటా ఇటు చూపి, ఒక టమాటా నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం ఇంకా కలిపేసుకోవటమేనండి. ఇది ఇట్లా కలిపేసుకోనండి. స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెడితే కొంతసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గుతాయి. ఆ తర్వాత చింతపండు పులుసు పోసుకుందామండి.
ఒక ఐదు నిమిషాలు మగ్గాక చింతపండు పులుసు పోసుకుందామండి, అప్పుడు చూపిస్తాను. చూసారండి, కొంచెం మగ్గి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇది ఇప్పుడే సరిగ్గా సెట్ చేసుకోవాలండి, ఇంక తర్వాత గరిటె పెట్టకూడదు. తర్వాత ఇంకా ముక్క ఉడకబట్టాక గరిటె పెడితే ముక్కలు చితికిపోతాయి కదా, అందుకని ఇప్పుడే సరి చేసుకొని అంతా సెట్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి ఎట్లా ఉందా. ఉడుకుతుంది. ఏంటో చూసారండి, ఇదేమో నువ్వుల పొడి, ఇదేమో ఎండు కొబ్బరి పొడి. ఇది ఇప్పుడే పట్టుకున్నానండి, అయిపోయింది, ఇక ఈ ఫ్రిడ్జ్లో లేదని పట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం వేసుకుందాం. గ్రేవీ కోసం ఈ రెండు వేసుకుంటే మంచిదండి, అందుకే వేస్తున్నా. మా పిల్లలు కూడా నువ్వుండలు కొబ్బరి ఉండలు తినరండి, అందుకే ఇట్లా కూరలు వేసేస్తున్నాను అలా తెలియకుండా. కొబ్బరి పొడి కూడా కొంచెం వేసుకుందాం. సుమారుగా రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయేమో చూద్దాము. పులుపు సరిపోయింది కానీ ఉప్పు తగ్గిందండి, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం ఎంత వేస్తున్నాను చూడండి, సరిపోలేదండి ఉప్పు. ఒకసారి సిమ్లో పెట్టి క్లాత్ తీసుకొని ఒకసారి చుట్టూ తిప్పుకుందామండి. చూడండి, గరిటె పెడితే ముక్కలు చితికిపోతాయి కదా, అందుకని ఇట్లా తిప్పుకోవాలి.
చూపువే. ఇది చూసారండి గరం మసాలా, Honey Mummy kitchen వారి గరం మసాలా ఇది. ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, ఈ గరం మసాలా పట్టేసి ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అర్జెంటుగా కూరలు చేసుకోవాలనుకున్నప్పుడు పెట్టుకుంటే పనికి వస్తాయి. అవి కూడా ఒకరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. మీరు చూస్తే కనుక నేను చేస్తాను. ఇప్పుడు పది నిమిషాలు ఉడకనిచ్చి చూద్దామండి. ఉడికితే కనుక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాలుతుంది. చూసారండి, అయిపోయిందండి ఫిష్ కర్రీ. పులుసు చూసారండి, మరీ పలచగా లేదు, చిక్కగా లేదు, సరిపడా ఉంది. టేస్ట్ కూడా బాగుందండి, నేను చూశాను. ఇంకంతేనండి. కొత్తిమీర ఫ్రిడ్జ్లో ఉందనుకున్నానండి, లేదు, ఇంక అందుకనే ఇక ఇట్లా ఉంచేస్తున్నానండి. ఇప్పుడు కొట్లు కూడా ఉండవు తెప్పించడానికి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేస్తారని చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆయిల్ వచ్చేసింది చూసారండి చుట్టూ, ఇంకా ముడిగిపోయిందని అర్థం. చూపిస్తాను. అన్నం కూడా మగ్గిపోయిందండి. సరేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, అయిపోయింది. మరీ మళ్ళీ ఎక్కువ ఉడికించినా ముక్కలు చితికిపోతాయి, ఇంకా ఆపేసుకుందాం. బాగుంది టేస్ట్ అంతా చక్కగా బాగా కుదిరింది. సరేనండి, ఉంటామండి, బాయ్.